ఎంతో పవిత్రంగా భావించే తులసి చెట్టులో అనేక ఆరోగ్య ప్రయోజనాలుంటాయి. ఆరోగ్యంగా ఉండేందుకు, ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా ఉండేందుకు తులసి రక్షణ కవచంలా పనిచేస్తుంది. నీరసం, తలనొప్పి, ఒత్తిడి, నిద్ర సమస్యలు పరిష్కారానికి, లైంగిక సమస్యలు, ఇలా చాలా రకాలైన ఆరోగ్య సమస్యలకు తులసి ఓ మంచి ఔషధంగా పనిచేస్తుంది. ప్రతిరోజు పరగడుపునే 2 తులసి ఆకులు తింటే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. తులసిలో యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉంటాయి. ముక్కులోని మ్యూకస్ మెంబ్రేన్ ఇన్ఫ్లమేషన్ రాకుండా కాపాడుతుంది. తాజా తులసి ఆకులు నీటిలో కొద్ది సమయం పాటు మరిగించి తీసుకుంటే దగ్గు, జలుబు నుంచి ఉపశమనం దొరుకుతుంది. కృష్ణ తులసి తీసుకున్నప్పుడు చర్మ సంబంధిత సమస్యలతో పాటు శ్వాస సంబంధిత సమస్యలు, గొంతులో ఇన్ఫెక్షన్లు కూడా తగ్గిపోతాయి. యూజినాల్ అనే యాంటీ ఆక్సిడెంట్ తులసిలో ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ తగ్గించి బీపీ అదుపులో ఉంచుతుంది. ఫలితంగా గుండె పదిలంగా ఉంటుంది. తులసి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే కొన్ని సమ్మేళనాలకు మానసిక ఒత్తిడి తగ్గించే గుణాలుంటాయి. తులసిలో జింక్, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఇది రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేసి ఇన్ఫెక్షన్లను ఎదుర్కొనే శక్తిని మెరుగుపరుస్తుంది. తులసిలో ఉండే విటమిన్ కే రక్త ప్రసరణను మెరుగ్గా ఉంచేందుకు తోడ్పడుతుంది. చర్మం మీద వచ్చే ఇన్ఫెక్షన్లను, మొటిమలు, బ్లాక్ హెడ్స్ ను తొలగించడానికి తులసి ఆకులు ఉపయోగపడతాయి. సో ప్రతిరోజు పరగడుపున 2 తులసి ఆకులు తినడానికి ప్రయత్నం చేయండి.